ఇప్పుడు కాంగ్రెస్ అనేది ఏ విధమైన కుట్ర చేస్తుంది అనేది కూడా మీకు చెప్తా. ఈ మల్లన్న గానికి మరి సిగ్గుండాలే. ఆ రోజు మల్లన్న గారు ఏమన్నాడు? ఏ లిక్కర్ స్కామ్ కరెక్టే, కవితను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలన్నాడు. ఇవాళ అరెస్ట్ చేసినాం, మరి కవితను అరెస్ట్ చేసినాం మనము. లిక్కర్ స్కామ్ కరెక్టే అని కవితను అరెస్ట్ చేయడం జరిగింది. మరి అటువంటప్పుడు కవితను అరెస్ట్ చేసినాక మరి బీఆర్ఎస్లో చాలా మందిని నువ్వు తిట్టినావు, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళందరినీ కాంగ్రెస్లో చేంజ్ చేసుకుంటా అంటే ఎందుకు నోరు మెదుపుతలేవు? రేవంత్ రెడ్డి దగ్గర నీ నాలుక మొత్తం పడిపోయిందా అని అడుగుతున్నా. పోగానే ఇట్లా వంగుతాను, ఇట్లా వంగుతాను ప్రజలారా, ఒక్కసారి కూడా ఇట్లా వంగుతాను పోగానే. ఇక సాడుకు లడుకు దునికి కాళ్ళు కూడా మొక్కుతాను కావచ్చు, మనకి కనబడతాయి ఆ సాడుకు చేసేటి. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇలా కేజ్రీవాల్ కూడా లిక్కర్ స్కామ్లు ఉన్నాడు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిర్రు. కేజ్రీవాల్ ఏ కూటమి ప్రజలారా? లిక్కర్ స్కామ్లు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని ఈ కాంగ్రెస్ ఎన్నిసార్లు ఎన్ని పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చింది ప్రజలారా? మరి లిక్కర్ స్కామ్ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసారు అంటే వాళ్ళు స్కామ్ చేసినట్టే. అటువంటి స్కామర్లను నీ ఇండియా కూటమిలా కాంగ్రెస్ కూటమిలా అంటే ఎందుకు పెట్టుకున్నావు రాహుల్ గాంధీ? ఎందుకు పెట్టుకున్నావు ఖర్గే గారు? నువ్వు మళ్ళీగా అడుగు, అడుగు. స్కాములు చేసిన నువ్వే అంటే కాదురా, స్కాములు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయమను. అటువంటి స్కాములు చేసిన వాళ్ళను ఎందుకు కూటమిలో పెట్టుకున్నారు? ఇక పోతే మరి లిక్కర్ స్కామ్ చేసింది బీఆర్ఎస్ ఉంది, ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ కదా, వీళ్ళిద్దరు ఒక్కటే కదా, వీళ్ళిద్దరు ఒక్కటే కదా. మరి ఈ లిక్కర్ స్కామ్ చేసిన దాంట్లో ఇటువంటి పార్టీల ఉన్నోళ్లను చాలా మంది ఎమ్మెల్యేలను, కార్పొరేటర్లు వీళ్ళందరినీ నేను గేట్లు తెరిచిన అని రేవంత్ రెడ్డి రమ్మంటానంటే మరి కాంగ్రెస్లకు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు. కాంగ్రెస్లకు బీఆర్ఎస్ వాళ్ళు గేట్లు తెరిచినామని చెప్పేస్తే ఒకరు గొర్రెల మంద లెక్క, గొర్రెల మంద లెక్క పోయిరు. గొర్రెల మంద అని అంటే ఎందుకంటే తెలుసా ప్రజలారా? ఇదే గొర్రెల మంద అని రేవంత్ రెడ్డి అన్నాడు. ఇదే గొర్రెల మంద అనే పేరు రేవంత్ రెడ్డి చెప్పిండు కావదంటనా. మరి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళే వచ్చిర్రు. గతంలో బీఆర్ఎస్లో పోయిన వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళే పోయిర్రు. మరి కాంగ్రెస్ బీఆర్ఎస్కు నేను ఒక పేరు పెడతారా ప్రజలారా? మీరు దయచేసి అటు నుంచి వెళ్ళి ఇదే పేరు ఫాలో కావాలి. కాంగ్రెస్కు బీఆర్ఎస్కు నేను ఒక పేరు పెడతానా? ఈ పేరు ఇది కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్లకు బీఆర్ఎస్ వాళ్ళు వస్తుంది కాబట్టి ఇది కాంగ్రెస్ అవుతుంది. కాంగ్రెస్, కాంగ్రెస్ అన్నదిగా కాంగ్రెస్. ఇవాళ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ తెలంగాణలో జరగబోయే ఫైటే ఇవాళ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. ప్రజలారా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇది కాంగ్రెస్ అని చెప్పేసి సంబోధించాలి దయచేసి. ఇవాటి నుంచి వెళ్ళి ఈ కాంగ్రెస్ కు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ కు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండు కలిసినాయి కాంగ్రెస్ అయింది. Congress plus BRS is equal to Congress. ప్రజలారా ఈ కాంగ్రెస్ కు ఖచ్చితంగా ప్రజలందరూ బుద్ధి చెప్పాలి. ఎందుకు కలిసిందంటే ఈయన ఏం చేస్తాడు, కేసీఆర్ ను బ్లాక్మెయిల్ చేస్తాడు, బెదిరిస్తాడు, జైలు పోతాం అంటాడు, కేటీఆర్ ను జైలు పోతాం అంటాడు. దీనికి ఒక పత్రిక సాయం చేస్తాడు, ఆంధ్రజ్యోతి పత్రిక. ఎందుకంటే లీకులు ఇవ్వగానే రాస్తూనే ఉంటాడు ఆయన. దీనికి చూడండి పత్రికలో రెండు ఉన్నాయి ఆంధ్రజ్యోతి పత్రిక. ఇక రాయంగానే లీకులు ఇవ్వగానే రాయంగానే అలా భయపడి కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు భయపడి గదగద వణికి కార్పొరేటర్ల కాంచెలు ఇలా పార్టీ మారి కాంగ్రెస్లకు వచ్చిర్రు. అప్పుడు కాంగ్రెస్ ఎట్లయితుంది ప్రజలారా? అది కాంగ్రెస్ అవుతుంది. నమో అంటే నమ్ముతే మోసం అన్నావు కదా రేవంత్ రెడ్డి. ఇవాళ కాంగ్రెస్లకు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, మరి ఇది కాంగ్రెస్ అయింది, దీని మీద ఏం సమాధానం చెప్తావు రేవంత్ రెడ్డి? ప్రజలారా, ఈ రేవంత్ రెడ్డి కూడా ఈ మల్లిగాని మోసం చేస్తారు. రేపు పొద్దుగాల చూడండి, వీనికి కరీంనగర్లో టికెట్ రాదు, కరీంనగర్లో వీనికి టికెట్ రాదు. గతంలో వీడు ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు ఎమ్మెల్సీలో ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఈసారి ఇండిపెండెంట్గా నిలబడి ఈసారి పార్టీ తరఫున కాంగ్రెస్ తరఫున నిలబడండి, వానికి డిపాజిట్ వస్తుందా? ఛాలెంజ్ చేస్తాను ప్రజలారా నేను, డిపాజిట్ వస్తుందా? దయచేసి ప్రజలందరూ కూడా ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసినాయి, కాంగ్రెస్ అయింది ప్రజలారా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటి నుంచి వెళ్ళి అది కాంగ్రెస్ కాదు, ఇది బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ అనాలి వీళ్ళను. మన భారతీయ జనతా పార్టీ ఎలా కాంగ్రెస్ తోటి ఫైట్ చేయబోతోంది కాబట్టి మరి కాంగ్రెస్ గెలుస్తుందా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందా చూద్దాం ప్రజలారా. మెజార్టీ సీట్లు ఎవరికి వస్తాయో.